తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
2 రోజుల పాటు ఏపీ బీజేపీ కీలక సమావేశాలు నిర్వహించింది. బీజేపీ కీలక నేతలతో శివప్రకాష్ వరుసగా భేటీ అయ్యారు. క్షేత్రస్థాయిలో పొత్తులు, పార్టీ బలాబలాలపై సమీక్షించారు. పొత్తులపై అభిప్రాయాలు తెలుసుకున్నారు. అధిష్టానమే పొత్తులపై నిర్ణయం తీసుకుంటుందని చెప్పారు శివప్రకాష్. వారం రోజులుగా పొత్తులపై క్లారిటీ వచ్చే అవకాశం ఉందన్నారు శివప్రకాష్. పొత్తులపై అధిష్టానమే నిర్ణయం తీసుకుంటుందని చెప్పారు. అలాగే 2 రోజుల సమావేశంలో పొత్తులపై కార్యకర్తలతో చర్చించలేదన్నారు పురంధేశ్వరి. 175 అసెంబ్లీ, 25 ఎంపీ స్థానాల్లో అభ్యర్థుల పేర్లను అధిష్టానానికి పంపించామన్నారు పురంధేశ్వరి.
పైన తీసుకుంటారు. మా బాధ్యత మేము అన్ని కూడా ఇక్కడ క్రోడీకరించి పైకి పంపించిన తర్వాత వారు ఒకవేళ పొత్తు మీద నిర్ణయం తీసుకుంటే మాకు తెలియజేస్తారు. దానికి అనుగుణంగా మళ్ళీ ఒకసారి సమీక్ష జరుగుతుంది. 175కి మేము చేసాము. ఆ తర్వాత పైన పొత్తు మీద కనుక ఒకవేళ పైన నిర్ణయం చేస్తే ఆ నిర్ణయానుగుణంగా మన ఒకసారి సమీక్ష అనేది మేము చేసుకుంటాం. ఇప్పుడు కార్యకర్తలతోటి చర్చించింది కేవలం అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు సామాజిక ఆర్థిక సామాజిక రాజకీయ పరిస్థితులు మాత్రమే. ఇక్కడ పొత్తుల గురించి ఈ 2 రోజుల్లో కార్యకర్తలతోటి అస్సలు పొత్తు మీద నిర్ణయం పైన తీసుకుంటారు. మా బాధ్యత.